హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. దీనికైతే ముందుగా కడాయి తీసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లి అయితే దంచుకుని వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక స్పూను జీలకర్ర. ఇలా జీలకర్ర కూడా వేసిన తర్వాత ఒక 2 స్పూన్ల పల్లీలు అయితే వేసుకోవాలి. మీరు ఈ పల్లీల ప్లేస్లో నువ్వులు వేసుకున్నా ఓకే. ఇంకా పల్లీలు కూడా వేసుకుని కొంచెం సేపు అయితే వేయించుకోవాలండి, మనకు కొంచెం ఎర్రగా వేగే వరకు. నెక్స్ట్ అయితే ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు కారానికి తగ్గట్టుగా అయితే వేసుకోండి. నేను ఒక 6-7 పచ్చిమిర్చి అయితే ఇలాగా చిన్నగా కట్ చేసుకుని అయితే వేసేసుకోండి. ఇంక మొత్తం వేగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో అయితే మనం టమాటా వేసుకోవాలి. టమాటా అయితే నేను ఒక 8 టమాటా వరకు అయితే వేసానండి. ఇలా కట్ చేసేసుకుని ఒక 4 కింద కట్ చేసుకుని ఈ టమాటాని అయితే వేసేసుకొని ఇంకా మంటనైతే హైలో పెట్టేయండి. టమాటా ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరలా కొంచెం పలచనైతే అవుతుంది. మరలా కాసేపు ఒక 2 మినిట్స్ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. నేను ఒక చిన్న కట్టలు ఒక 3 కట్టలు కొత్తిమీర అయితే కడిగిన తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకుని అయితే వేసేసాను. దీన్ని కూడా వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా నెక్స్ట్ అయితే మనం మిక్సీ పట్టుకోవడమే. అయితే మిక్సీ పట్టుకున్నప్పుడు పలసిస్తూ మీరు మిక్సీ పట్టండి, ఎందుకంటే కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మిక్సీ గిన్నెలో ముందుగా వేయించుకున్న వాటిని అయితే వేసేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి.
వీటిని మిక్సీ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే టమాటా వేసుకోవాలండి. టమాటా కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి ఇంకా టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlogs. Thank you friends.